హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మన స్టోరీ నేమ్ రాముడు జటాయువును కనుగొన్న వేళ. సీతమ్మ కనిపించడం లేదు. అరణ్యమంతా నిశ్శబ్దంగా ఉంది. రాముడి హృదయం చీలిపోతోంది. రాముడు దుఃఖంగా, సీత ఎక్కడున్నావమ్మా అంటూ వెతుకుతున్నాడు. రాముడు లక్ష్మణుడు చెట్టు చెట్టు దగ్గర, గుహ గుహ అంతా వెతుకుతున్నారు. పక్షులు కూడా ఆ దుఃఖాన్ని అర్థం చేసుకున్నట్లు మౌనంగా ఎగురుతున్నాయి. ఒక పెద్ద నీడ చెట్టు కింద కనిపిస్తోంది. రాముడు దాని దగ్గరికి వెళ్తాడు. అది గాయంతో పడి ఉన్న జటాయువు. రాముడు ఆందోళనగా, ఓ మహాపక్షి, నీకు ఏమైంది అని అడుగుతాడు. జటాయువు కళ్ళల్లో ఆనందం. ఎందుకంటే శరీరం బలహీనంగానే ఉన్నా మనసులో రాముడిని చూడాలనే కోరిక నెరవేరింది. జటాయువు నెమ్మదిగా, రామ, నీ సీతమ్మను రావణుని మాయా రూపంలో అపహరించాడు అని అంటాడు. ఈ మాటలు విన్న రాముడు భయభ్రాంతులకు గురి అవుతాడు. అప్పుడు జటాయువు అతన్ని ఆపడానికి నా శక్తి అంతా పెట్టాను రామా, అతనితో యుద్ధం చేశాను, కానీ నేను గెలవలేకపోయాను అని అంటాడు. రాముడు కంటితడి పెడుతూ, జటాయు, నీవు చేసిన ధర్మం చాలా గొప్పది, నీకింకా ప్రాణం ఉండాలి అని అంటాడు. జటాయువు స్వరం మసకబారుతుంది. చివరి శ్వాసలో ఇలా అంటుంది, రామా, ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది అని ఆ మహాపక్షి ఆకాశంలోకి ఎగిరినట్లు లోకానికి విడిచి వెళ్తుంది. రాముడు ఆవేదనతో జటాయు శరీరాన్ని తన ఒడిలో పెట్టుకుని ఏడుస్తాడు. రాముడు, ఓ మహాభాగా, తండ్రిలా నన్ను కాపాడావు, నా కోసం యుద్ధం చేశావు, నీకు నా చేతులతోనే అంత్యక్రియలు చేస్తాను అని రాముడు జటాయువుకి కన్నీటి వీడ్కోలు చెప్పి అగ్ని సంస్కారం చేసి జటాయుకి నమస్కరించి సీతాన్వేషణకు రాముడు లక్ష్మణుడు జటాయువు చెప్పిన మార్గంలో బయలుదేరుతారు. అరణ్యం మొత్తం రాముడి విలాపం విని నిశ్శబ్దమవుతుంది. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ధర్మం కోసం ప్రాణాలను పణంగా పెట్టిన వాడు అమరుడు. నిజాయితీగా చేసిన సహాయం ఎప్పటికీ వృధా కాదు. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.